ఇలాంటి దాన్ని ఏదైనా రింగ్ని మధ్యకి అలా కత్తిరించామనుకోండి, అలా మధ్యలోకి ఇలా చిన్న రంధ్రం చేసి దీన్ని మధ్యలోకి ఇలా కట్ చేయండి, ఇలాగ మధ్యకి కొంచెం అంతే, అందులో పెట్టండి, అందులో పెట్టి వరుస చేస్తూ ఉండండి. పిల్లలు, సాతానుగాడు ఏం చేస్తాడంటే మనల్ని ఇలాగా మధ్యకి రెండుగా విభజించాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఈ దేవుని నమ్మిన వాళ్ళు నమ్మనోళ్ళు ఎలా ఉంటారో చూడండి. ఇలాగ రెండుకి ఇలాగ కట్ చేస్తుంటే ఏమైపోతాడు ఎవడైనా సరే? అలా మజ్జిగ చేస్తే ఏమవుతారా? మజ్జిగ చేస్తే ఏమవుతారు చెప్పండి? చెడిపోవటం కాదు, రెండు అయిపోతారు కదా. ఎవరినైనా సరే అలా రెండుగా చేసేయాలని అనుకుంటాడు సాతానుగాడు. చూడండి, పాస్టర్ గారు కూడా నేను కూడా చేస్తున్నాను నేను అంటే నమ్మనోళ్ళు అలాగా చూడండి, అలా మధ్యలో అలా చేసేయండి. ఓకే, అరే మీరు అటు వాళ్ళు వచ్చిన వెంటనే చెప్పండి నాకు. ఓకే ఓకే, నేను రైట్ అయిపోయింది. చక్కగా కట్ చేస్తున్నారు కట్ చేస్తున్నారు. ఏదైనా సరే మజ్జిగ ఇలా కత్తిరిస్తే అది రెండైపోద్ది కదా. అవుద్దా అవుదా? అవుతుంది. రైట్. పాస్టర్ అయ్య గారు అంటే సాతానుగాడు ఏం చేస్తాడంటే, నేను ఎలా నాశనం చేసేస్తున్నాను నేను అని అనుకుంటాడు అని అనుకుంటాడు. కానీ మరి నమ్మనోళ్ళు అలాగా నమ్మనోళ్ళు నమ్మినోళ్ళకి తేడా ఏంటో చూడాలి. చేసేయండి, రెండు కలిపేసేయండి, అప్పుడు ఏమైపోద్దండి? అప్పుడు ఏమైపోతుంది? ఎలా అనండి ఒకసారి, తీసేయండి, డివైడ్ చేయండి. అబ్బా రెండు. మరి నేను కూడా అలా మధ్య కట్ చేశాను. ఓకే, నేను కూడా రెండుగా కట్ చేశాను. నమ్మినోళ్ళు సాతానుగాడు అనుకుంటాడు నేను వాళ్ళు బాగా బాధ పెట్టానులే అని. యోబుని అలాగే బాధ పెట్టానని సంతోషపడ్డాడు. కానీ ఏమయ్యాడో తెలుసా? యోబు రెట్టింపయ్యాడు. డబల డబల సరే, ఎలా డబల్ అయ్యాడు? ఓ మజ్జికే, నేను కూడా నేనే మజ్జికే. అర్థమైందా? రైట్ అండి, చాలా సంతోషం మీరు మమ్మల్ని పిలిచారు, చాలా ధన్యవాదాలు. వెరీ గుడ్ పిల్లలు, మనం ఫోన్ చేసి మన వాళ్ళ మనకు వచ్చారు కదా. రైట్, అందుకని యేసు ప్రభు నమ్ముకొని ఉంటే అపవాది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ సక్సెస్ అవ్వవు, డబుల్ అయిపోతాం మనం. యోబు రెట్టింపుగా ఎలాగయ్యాడో మనం కూడా అలా ఆశీర్వదింపబడతాం. ఓకేనా? రైట్ అండి, thank you అయ్య గారు. రైట్, మనం ఫోన్ చేద్దాం వాళ్ళకి. వాళ్ళకి టైం అయిపోయింది ఇప్పటికే, అసలు నాలుగున్నర అయింది కనుక మనం వాళ్ళకి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చేద్దాం. రైట్, రెడీ, ఫోన్ చేద్దామా? Right right. Hello,
hello,
ఊరు బాబు, ఏంట్రా నాయనా ఇది?
ఎవరా
ఎవరంటే ఇక్కడ పిల్లలంతా ఎదురు చూస్తూ ఉంటే,
ఎదురు చూస్తున్నానే నేను నేను ఫుల్ అయిపోయా.
ఎదురు చూడటం కాదు అయినా సరే ఇక్కడ అలిసిపోయినప్పుడు కూడా ఇక్కడ పిల్లలంతా చాలా ఎదురు చూస్తున్నారు. తొందరగా రా, తొందరగా రావాలి, ఇక్కడ పిల్లలు చూస్తున్నారు.
వచ్చేస్తున్నాలే, వస్తున్నాడు బాబా.
బాబా బాబా,
ఈ ఫోన్లో గొడవ.
రేయ్ మాట్లాకండి రా, మాట్లాకండి.
తొందరగా రావాలిరా. సరే అడుగో మనోడే మనోడే రెడీ. గుర్తుందా? ఎరా బాయ్ బాగున్నావా? Good evening.
ఏయ్, ఎవడాడా?
అయ్ ఊరి ఊరి బాబు, ఊరి బాబు,
ఎవరంట? ఏయ్ ఏయ్, నేనంటే ఏమనుకున్నా?
ఏంట్రా అది, ఏమైందిరా? ఊరే ఊరే
My name is Pandu, son of Gundu. My grandfather name is Bodi Gundu.
ఒరే
ఏయ్, నేనంటే ఏమనుకుంటున్నారు?
అందుకే నేను చూడటానికి ఈ గుండుగాడు వచ్చాడు.
ఏయ్ ఏడి గుండో, రే
ఒరే నీ ఎదురుగానే ఎదురుగుండున్నాడు.
నువ్వు ఇక్కడ ఉండు, లేకపోతే పడుతుంది పుండు.
ఆహా
ఏ చిన్న గుండు,
ఒరే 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 కాదురా, ఇలా పిల్లలంతా పిల్లలంతా
ఆ
గొడవ చేయకురా, గొడవ చేయకు, ఆడికి చాలా కోపం ఎక్కువ.
ఏ గుండో,
ఓ
ఏ చిన్న గుండురా.
రైట్, మరి వెరీ గుడ్. బాగున్నావా స్వీటీ?
అన్నయ్య బాగున్నాను, మీరు బాగున్నారా?
అవునవును, పిల్లలంతా కూడా ఎంత ఆసక్తిగా వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు.
అవునా?
సుమారుగా మూడు రోజుల్లో వాళ్ళు పదకొండు పద పది పాటలు నేర్చుకున్నారు.
ఆహా, అబ్బా,
చాలా సంతోషం. జోసెఫ్ యొక్క స్టోరీ చక్కగా విన్నారు వాళ్ళు.
Very good,
అంతేకాదు జనరల్ స్టోరీస్ రెండు విన్నారు, మిషనరీ స్టోరీ ఒకటి విన్నారు, true story కూడా ఒకటి విన్నారు.
very good, వెరీ గుడ్,
అంతేకాదు చక్కగా పిల్లలందరూ కూడా మరి మ్యాజిక్లు ఎన్నో చూశారు.
వెరీ గుడ్,
రెండు రోజులు కూడా అంటే మూడు రోజులు కూడా పప్పెట్ షో చూశారు.
వెరీ గుడ్.
ఎంత సంతోషం పిల్లలకి.
ఏయ్, మూడో రోజు చికెన్ పెట్లా,
హాయ్, చికెన్ పెట్టలేదంట ఆడికి.
అందుకే వచ్చా.
మూడో రోజు చికెన్ పెట్టలేదంట,
సేరా చూస్తే వంకాయ కూర పెట్టారు.
వంకాయ కూర పెట్టారంట ఆడికి.
ఏయ్
ఒరే నువ్వు బాధపడకూడదురా, ఎందుకంటే ఇక్కడ నాలుగు వందల యాభై మందికి ఇంకొక
అన్నయ్య, ఈడేంటి ఏదో తాగుబోతుడిలాగా మాట్లాడుతున్నాడు?
ఆడికి అలాగే పొగరెక్కువైపోయింది.
ఏయ్
అదిగో మళ్ళీ ఒరే ఏమనుకుంటామేంట్రా,
ఏమనుకుంటున్నా?
అన్నయ్య, ఈడు పెద్ద డూప్లికేట్ గాడు,
ఈడు అంత అంతే
తాగినట్టు నటిస్తాడాడు, ఒట్టిదే.
అంతేనా, ఉట్టిదేనా?
ఓరి నాయన, బయట పెట్టేసిందిరా బాబా.
ఊరి వాడు అలాగే ఉంటాడనమాట అన్నీ అలా.
అన్నయ్య, వాడు నాట నాటక నాటకాలు వేస్తాడు.
అమ్మ బాబోయ్, వాడంతా నాటకాలు వేస్తున్నాడు వాడు.
అనే అటు చూడద్దు అన్నయ్య.
ఏంటి అది కాదురా, ఇటు చూడు ఒకసారి.
అరే సిగ్గేస్తుంది అన్నయ్య,
ఒరే ఏ ఏమి సిగ్గేస్తున్నారా?
అదే సిగ్గేస్తుంది.
అలా కాదురా, అరే పడిపోతాడు ఈడు. నువ్వు అలా కాదు, నువ్వు అలాంటి నాటకాలు వేస్తే ఎలారా?
మరేంటన్నయ్య, మనం అంటే విలువ ఉంటలా, అందుకే ఏదో ఒక విధంగా విలువ తెచ్చుకోవాలి.
మరేంటి విలువ ఉండలేదా? తప్పురా నువ్వు. విలువ తెచ్చుకోవాలి ఎలాగైనా. ఇదిగో ఇక్కడ లేవి కూడా ఉన్నాడు, నిన్నే చూస్తున్నాడు చక్కగా. ఎక్కడరా?
ఏ గుండు బాగున్నావా?
రే నిన్నేరా,
ఏ లేవి గుండు, లేవి గుండు, లేని గుండా.
నువ్వేరా?
అన్నయ్య, అసలు మనిషికి విలువ ఎట్లొచ్చింది?
మనిషికి విలువ ఎలా వస్తుందిరా? మంచి పనులు చేస్తే.
అవును కదా,
మరి వీడు చెడ్డ పనులు చేస్తున్నాడు కదా, వాళ్ళు మార్పు లేదు.
వాడు మార్పు లేదు, వాడు వేషధారి,
దానికి కారణం సాతానుగాడే.
వాడు కోపదారి.
అందుకనే వాడు విలువ లేదు ఆడికి, నాటకాలు వేస్తున్నాడు అందుకనే.
అవును అన్నయ్య, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు కదా.
ఖచ్చితంగా. మరి వాడు
అన్నయ్య, వీడు ఎన్నిసార్లు చెప్పినా వింటల్లా.
ఎన్నిసార్లు చెప్పినా వినని వాడు హఠాత్తుగా నాశనం అయిపోతాడు.
అన్నయ్య, యేసుప్రభు వారు కదా విలువిచ్చింది.
ఎందుకు?
ఆయన మానవులందరి కోసం దెబ్బలు తిని గాయపరచబడి హేళన చేయబడి తృణీకరించబడి రక్తం కార్చి
అవును, అవును. ఎందుకని సిలువలో మరణించాడు?
విలువ ఇవ్వటానికి.
మనల్ని అందరినీ బాగు చేయటానికే కదా.
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు అన్నాడు కదా.
అవును చెప్పాడు, అవును కదా.
మరి ఈడు విలువ తక్కువ పనులు చేస్తే ఎలాగా?
ఎరా ఎందుకు అలాంటి పనులు చేస్తున్నావురా?
అన్నయ్య ఊరకనే ఊరకనే.
ఓకేనా?
అన్నయ్య ఊరకనే చేస్తున్నాడంట.
ఒరే అలా కాదురా, మనసు మార్చుకోవాలిరా, మారాలి
వాడు మారడు, వాడికి ఏదో ఒకటి జరిగితే కానీ అప్పుడు బుద్ధి తెచ్చుకోడు.
అంటే ఖచ్చితంగా సాతానుగాడిని ఆవరించి ఉన్నాడు వాడిని.
ఈ మధ్య బండి ఎంత స్పీడ్గా నడుపుతున్నాడు, రేసులంట రేసులు.
ఎందుకురా? ఎరా బండి ఎందుకు స్పీడ్గా నడుపుతున్నావంట?
వాడు విలువ కోసం, ఫస్ట్ రావటం కోసం బండి చాలా స్పీడ్గా నడుపుతున్నాడు.
ఇలాంటి అంటే వాళ్ళు మెచ్చుకోవాలని ఆ బైక్ రేసుల కోసం వాడు స్పీడ్.
ఆ బైక్ రేసు.
అరే స్పీడ్ థ్రిల్గానే ఉంటుంది కానీ చచ్చిపోతారు రా స్పీడ్కి.
ఏం తెలుసు అన్నయ్య అమ్మాయికే, బండి నడిపినప్పుడు తెలిసేది. అసలు ముందు గాను పైకి లేపితే ఆ జొయ్ ఆ జొయ్ అని వెళ్తూ ఉంటుంది.
ఒరే బాగానే ఉంటుంది అది, కానీ బండి స్లిప్ అయిందనుకో, నీ గుండు నేలకు తగిలిందనుకో, అప్పుడు తలకాయ పగులుద్ది.
అన్నయ్య ఎన్నోసార్లు పడ్డాడు, తప్పించుకున్నాడు,
ఎన్నోసార్లు పడ్డాడా? అయినా సరే వాడికి జ్ఞానం రాకపోతే ఎలాగమ్మా?
జ్ఞానం రావట్లేదు, చాలా అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నాడు.
అయ్యయ్యో అయ్యయ్యో, అలాగైతే ఈయన్ని ఆదోని పంపాలి,
చెప్పిన మాట వినకపోతే ఎంత నష్టం.
తప్పనిసరిగా పంపాలి. అవును కదా.
అన్నయ్య ఇప్పుడే వస్తాను.
ఏంటి స్వీటీ, ఏంటి వాడు అసలు వాళ్ళలో చాలా మార్పు వచ్చింది.
అన్నయ్య అవునన్నయ్య, వాడు చెడ్డ స్నేహితుల స్నేహం చేస్తున్నాడు.
ఏంటంటావు? వాడు చెడు స్నేహాలు చేస్తున్నాడు వాడు, అందుకనే వాడు అలా మారాడు.
అవునన్నయ్య, అలా మారిపోయి.
లేకపోతే ఏంటి మరి? సాతానుగాడు కూడా చాలాసార్లు మనతో ఉన్నప్పుడు మనం కూడా అలాగే మారిపోతాం. అవును, ఓ అవునవును.
అవునన్నయ్య.
ఆ వారి నిన్న వచ్చినాడు, వచ్చాడు ఈడు మళ్ళీ. ఎరబ్బాయ్ ఏంట్రా?
ఓ ప్రజలారా, ఈసారి ఎలక్షన్స్లో నాకే ఓటేయండి.
ఓ ప్రజలారా,
మీ అందరికీ పోటు పొడవకుండా చక్కగా మీ అందరికీ మంచి పనులు చేస్తాను.
వెన్నుపోటు పొడు. ఒరే నువ్వు రాజకీయ నాయకుడు అయ్యావేంట్రా?
అవునన్నయ్య, నేను కూడా విలువ కోసమే.
నువ్వు నాయ రాజకీయ నాయకుడు అయిపోయావా ఏంటి? నువ్వు అలా మాట్లాడుతున్నావేంట్రా?
అవునన్నయ్య, మాకు నాకు మీ ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు రోడ్లు వేపిస్తాను, మీకు ఇళ్ళు కట్టిస్తాను, మీకు వాటర్ సప్లై చేపిస్తాను.
ఎందుకని? అది రాజకీయ నాయకులు అంటారు, నువ్వు అంటున్నావేంట్రా?
అన్నయ్య, వీడి మధ్య రాజకీయాల్లో తిరుగుతున్నాడు.
రాజకీయాల్లో తిరుగుతున్నాడా?
ఆ
రాజకీయాలు పనిచేయవమ్మా.
వాడు జాకీ చైన్ గాడు కదా, వాడి కొంచెం మాటలు ఎక్కువ.
ఆహా, జాకీ ఎప్పుడు కూడా దైవభక్తే ఎప్పటికైనా నిలుస్తుంది, మంచితనమే నిలుస్తుంది.
అదే కదా, అసలు రాజకీయాలకు వెళ్ళొచ్చా?
రాజకీయం నిలవదు నాన్న.
చూసారా అన్నయ్య?
కొన్నిసార్లు రెండు, కొన్నిసార్లు ఐదు సంవత్సరాలు తప్ప రాజకీయం ఎప్పటికీ నిలవదు నాన్న.
ఆ పండుగాడేమో వేషాలు వేస్తున్నాడు, వీడేమో రాజకీయాలు చేస్తున్నాడు.
అయ్యో బాబు, ఇలాంటి ఎప్పుడు ఎప్పుడు అలా చేయకూడదు నాన్న.
ఎంత ఎంత చూడండి అన్నయ్య. అలాంటి సమయంలో ఏసయ్య వస్తే ఏం పరిస్థితి అన్నయ్య?
అలాంటి సమయాల్లో యేసయ్య వస్తే నమ్మిన వాళ్ళని తీసుకెళ్ళి వెళ్తాడు, ఇలాంటి నాటకాలు ఆడే వాళ్ళని తీసుకెళ్ళాడు.
అవును. ఆ
అన్నయ్య, ఈ లోకంలో రాజకీయ నాయకుడికే విలువ ఉంది. నా వంతుకే నేను రాజకీయాన్ని ఎంచుకున్నాను.
ఒరే, రాజకీయ నాయకుడికి విలువ ఉందని నువ్వు రాజకీయ నాటకాలు వేయకూడదు.
ఈసారి నేను గెలిచేటట్టు మీరందరూ ప్రార్థన చేయండి.
ఒరే నేను చెప్పేది వినరా, నువ్వు ఇలాంటి నాటకాలన్నీ మానేసి దేవుణ్ణి నమ్ముకుంటే బుద్ధిగా ఉండు. అర్థమైందా?
అన్నయ్య, నేను మళ్ళీ వస్తా.
చెప్పు. కాదు స్వీటీ, నాకు అర్థమైంది.
చూశారన్నయ్య? ఆ
మనిషి రాజకీయ నాట రాజకీయాలను చూసి రాజకీయంలోకి వెళ్తున్నాడు, నాటకాలు వేసే వాళ్ళని చూసి నాటకాలు ఆడుతున్నారు, అబద్ధాలు ఆడే వాళ్ళని చూసి అబద్ధాలు ఆడుతున్నారు, దొంగతనం చేసే వాళ్ళని చూసి దొంగతనాలు చేస్తున్నారు.
చూసారా? ఆ ఆ ఆ అవును, ఆ అవును
ఇలా అయిపోతే విలువ ఎలా పెరుగుద్దమ్మా మనిషికి?
అన్నయ్య, ఇలాంటి వాళ్ళని తయారు చేసేది ఎవరనుకుంటున్నారు?
ఎవరో సాతానుగాడే ఇలాంటి వాళ్ళని తయారు చేస్తాడు.
అపవాది. అవును,
ఆడే ఇలాంటి తయారు చేస్తున్నాడు. ఆడు ఎప్పుడో ఒక టైంలో వస్తాడమ్మా, వచ్చి మనల్ని కూడా మోసం చేస్తాడు, మనల్ని కూడా అలా తయారు చేస్తాడు.
వస్తాడు. అవును అవును, చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి పిల్లలు.
ఆ
అపవాది ఎప్పుడైనా వస్తాడు, రావడమే కాదు, వాడు మనల్ని అందరినీ కూడా మోసం చేస్తాడు.
ఎప్పుడైనా వస్తాడు.
జాగ్రత్తగా ఉండాలి పిల్లలు. అపవాది వచ్చి మీరు అది చేయండి, మీరు ఇది చేయండి అని అంటూ చాలా జాగ్రత్తగా వాడు మోసం చేస్తాడు. ఏయ్ జాగ్రత్తగా ఉండరా, జాగ్రత్తగా ఉండాలి. ఓ ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి. అపవాది ఎవరిని మింగుదునా అని ఇందాక మనం స్టోరీలో చూసాం మనం. ఆ గుంటనక్క ఎప్పుడు కోడి పెట్టని మింగుదామని. ఏయ్ అదిగో నేను చెప్పాను కదా అపవాది గాడు వస్తాడని.
పిల్లలు బాగున్నారా? పిల్లలు బాగున్నారా? పాటలు నేర్చుకున్నారా? నేర్చుకున్నారా? కథలు విన్నారా? నా మాట వినండి, నా మాట వినండి.
వినము, చెప్పాలి, నా మాట వినము. ఏయ్ ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి? ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి?
నా పండుగ పండుగ కాపాడుకోవడానికి,
పండుగాడే కాదు, ఇక్కడ ఎవరు కూడా నీ ఫ్రెండ్స్ లేరు.
నా జాకీ చైన్ జాకీ చైన్ కాపాడుకోవడానికి, నా నవీన్ గారిని నవీన్ గారిని కాపాడు.
ఇక్కడ ఫ్రెండ్స్ లేరు, ఇక్కడ ఎవడు లేడు ఇక్కడ, నీ ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఎవరు లేరు ఇక్కడ.
ఆ ఉన్నారు ఉన్నారు ఉన్నారు. ఓ బిడ్డలారా, నా మాట వినండి,
వినం వినం,
పాటలు మర్చిపోండి,
మర్చిపో
కథలు మర్చిపోండి,
మర్చిపోము.
నాకు లోబడండి. నేను మిమ్మల్ని రాజకీయ నాయకులుగా చేస్తా, నిన్ను వేషధారుగా చేస్తా, చేస్తా నాటకాలు వేసేవాడిగా చేస్తా, చేస్తా డాన్సులు నేర్పిస్తా, నేర్పిస్తా దొంగతనాలు నేర్పిస్తా, నేర్పిస్తా చెడ్డ మాటలు నేర్పిస్తా నేర్పిస్తా.
అన్నయ్య, అన్నయ్య, ఏం జరుగుతుంది?
చెప్పమ్మా. సాతాను గాడు వచ్చాడు.
వచ్చాడా?
వాడు వచ్చి పిల్లలందరినీ కూడా మోసం చేద్దామని అనుకున్నాడు.
అవునా?
పిల్లలు చెప్పేశారు, నీ మాటలు మేమేం వినంరా, ఏదేను తోటలో కూడా ఆదాము అవ్వలను అలాగే మోసం చేసావంట, వాళ్ళ చేత పండు తినిపించావంట, నీ మాట నమ్మమని చెప్పేశారు.
ఆ ఆ ఆ ఆ అవునా?
ఎంతో మోసం చేయడానికి ట్రై చేశాడు.
ఆ ఆ ఆ ఇలా
సాతానా నీ మాటలు ఎవ్వరు కూడా నమ్మరు. ఏ యేసు ప్రభు నామంలో సాతానా వెళ్ళిపో అంటే ఆడికి చాలా భయం.
అన్నయ్య, సైతానా వెళ్ళిపో. అవును, వాణ్ణి పంపించేద్దాం.
సాతాను గాడిని పీక నొక్కేయచ్చు మనం. పంపించాను యేసయ్య నామంలో. చెప్పండి రా, యేసయ్య నామంలో, యేసయ్య నామములో, యేసయ్య నామములో.
చచ్చింది. పిల్లలు, యేసు ప్రభు నామంలో సాతాను గండి మనం పంపించేయచ్చు. స్వీటీ, ఆడి మాట విని చానుగాడు, ఆ పండుగాడు, చానుగాడు, వీళ్ళిద్దరు చైనుగాడు, వీళ్ళందరూ
అన్నయ్య, పండుగాడు, వాళ్ళిద్దరు ఫీల్ అవుతున్నారు ఏంటో ఒక్కసారి.
ఎందుకంటే సా సాతానుగాడు వాళ్ళ నుండి పోయాడు అంతే.
అదేనన్నయ్య, వాళ్ళు ఒక్కసారి వస్తున్నారు, వాళ్ళ సంగతి విందాం.
ఓకే. ఎరా ఏంటి అలా ఉన్నావేంట్రా?
అన్నయ్య, చాలా బాధ వేసింది అన్నయ్య.
ఏం జరిగిందిరా?
నేను మారు మనసు పొందాను అన్నయ్య.
అమ్మయ్య, చాలా సంతోషమైన మాట విన్నాంరా.
సైతానుగాడి శక్తి కన్నా
సైతాన్ గాడి శక్తి కంటే యేసుక్రీస్తు నామం యొక్క శక్తి గొప్పదని తెలుసుకున్నాం.
యేసు ప్రభు శక్తి గొప్పదని విన్నాను అన్నయ్య. అవునన్నయ్య,
వెరీ గుడ్ రా, వెరీ గుడ్. నువ్వు చాలా మంచివాడమైనందుకు మాకు చాలా ఆనందంగా ఉందిరా.
Thanks అన్నయ్య.
పిల్లలందరూ చాలా సంతోషపడ్డారు.
నాలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే
ఇక్కడ ఎవరైనా అలాంటి పిల్లలుంటే
మారు మనసు పొందండి,
యేసు ప్రభు నామంలో మీరు ప్రార్థన చేస్తే
నరకం నుంచి తప్పించబడతారు.
యేసుక్రీస్తు నామంలో సాతాను గాడిని జయిస్తారు, పరలోక రాజ్యానికి చేరతారు.
అవునవును అన్నయ్య, నా ఫ్రెండ్ కూడా వస్తానంటున్నాడు.
చాలా సంతోషం. ఆడు పండు ఏడి రే, ఆడు కూడా ఆడు కూడా ఇందాక అలాగే ఆడు నాటకాలు వేసినోడు. ఆడు రాజకీయ నాయకులాగా రకరకాలైన మనుషుల్లాగా నాటకాలు వేసాడు వాడు. వాడేమయ్యాడు? వాడు కూడా యేసు ప్రభువుని నమ్ముకుంటే బాగున్నాం. ఎరా పండు, చెప్పు నాన్న.
అన్నయ్య అన్నయ్య జాకీ చైన్ అన్నయ్య,
జాకీ చాన్ చెప్పరా.
చాలా బాధ వేసింది అన్నయ్య.
చాలా బాధేసిందా?
నేను
నువ్వు కూడా అలా నాటకాలు వేసావు, కానీ యేసు ప్రభు నమ్ముకుంటే
అవునన్నయ్య, యేసు ప్రభు శక్తి గొప్పదని తెలుసుకున్నాను అన్నయ్య.
చాలా గొప్పదని తెలుసుకున్నాడంట వీడు కూడా.
అందరూ చప్పట్లు కొట్టండి.
Very good, very good, very good. ఇక్కడున్న పిల్లలందరూ కూడా తెలుసుకోవాలి, అపవాదిని జయించాలి.
అవునన్నయ్య, ఎస్,
సాతానుగాడు మన చెవిలోకి వచ్చి ఇది చేయి అది చేయి అంటే చేయకూడదు, వాడి మాటలు వినకూడదు, వాడికి ఒప్పుకోకూడదు, నేను ఆ పని చేయలేనని చెప్పాలి.
అవునవును, వినకూడదు, ఒప్పుకోకూడదు, చెప్పాలి.
అలా చెప్పినప్పుడే మనం దేవుని బిడ్డలుగా ఉంటాం.
ఆ అవునన్నయ్య, మరి ఇంకా యేసు ప్రభుని నమ్ముకోకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం.
అవునవును. ఇక్కడ చాలామంది ఇప్పుడైనా యేసయ్యని ప్రార్థన చేయాలి పిల్లలు.
అవునవును, యేసయ్య మనందరి కోసం చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచాడు.
యేసయ్య మనందరు. అవును అవును, ఆహా, అవును,
యేసయ్య రాబోతున్నాడు. చెల్లి తమ్ముడు, యేసు ప్రభుని ఇప్పుడే నమ్ముకో, పరలోకాన్ని పొందుకో.
అవును. మనమందరం అందరం కళ్ళు మూసుకొని యేసయ్యకి చిన్న ప్రార్థన చేద్దాం.
కళ్ళు మూసుకోండి.
ఆ తర్వాత జరిగే విషయాలు మనం చూద్దాం. అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. ఒకసారి మనం ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేద్దాం. Close your eyes. One two three. అందరూ క్లోజ్, క్లోజ్ your eyes.
Kneel down. ప్రేమ కలిగిన తండ్రి, నీ నామం బట్టి వందనాలు ప్రభా. ఈ మూడు దినాలు కూడా బిడ్డలు అనేకమైన కార్యక్రమాల ద్వారా చక్కగా నిన్ను తెలుసుకున్నారు, పాటలు నేర్చుకున్నారు, యాక్షన్ సాంగ్స్ నేర్చుకున్నారు, మెమరీ వెర్సెస్ నేర్చుకున్నారు, నీతి కథలు నేర్చుకున్నారు, పప్పెట్ షో ద్వారా సత్యాన్ని గ్రహించారు ప్రభు, మ్యాజిక్స్ ద్వారా అవగాహన పొందారు, బైబిల్ లెసన్స్ ద్వారా తమ జీవితాలు ఎలా ఉండాలో తెలుసుకున్నారు, మిషనరీ స్టోరీల ద్వారా ప్రేరేపింపబడ్డారు తండ్రి. ఎంతో ప్రభువా బిడ్డల ఎడల ప్రేమతో తండ్రి నీ అందలి ప్రభువా ప్రేమతో బిడ్డలకు ఏర్పాటు చేసిన ఈ చిల్డ్రన్ క్యాంపును బట్టి వందనాలు. దాసులు శామ్యూల్ గారిని బట్టి, పరిమళాన్ని బట్టి స్తుతిస్తున్నాం ప్రభువా. సంఘ పెద్దలను బట్టి స్తుతిస్తున్నాం. ఇక్కడ వచ్చిన బిడ్డలందరిని బట్టి స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్క చిన్న బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి. సాతాను గాడిని ఎలా జయించాలో మాకు నేర్పిస్తున్నారు. నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించండి. యేసయ్య నామమున వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. రైట్ పిల్లలు, పాస్టర్ గారు చెప్పే మాట వినండి, కంగారు పడ.